సార్, ఇప్పుడు మనకి మీరు చెప్పినట్టు బీజేపీకి తగినంత మెజార్టీ టూ ఫార్టీ వన్ వచ్చింది, మ్యాజిక్ ఫిగర్ రాలేదు. ఇప్పుడు వీళ్ళ అవసరం వచ్చింది మన చంద్రబాబు నాయుడు గారిది, అలాగే జనసేనది. మరి ఏ విధంగా నితీష్ కుమార్ కూడా అయితే వీళ్ళు ఏ విధంగా ఉపయోగించుకుంటే మంచిదంటారు?
నితీష్ నితీష్ కుమార్
చంద్రబాబు నాయుడు మన ఆంధ్రప్రదేశ్ వరకు ఈ కేంద్రం యొక్క అంటే బలహీనత, అంటే వాళ్ళకి కావాల్సిన సీట్లు మనకు రా వాళ్ళకి రాలేదు, మనం సపోర్ట్ చేస్తున్నాం, ఏ విధంగా మన మంచికి ఉపయోగించుకోవచ్చు అంటారు?
కేంద్రంలో బీజేపీకి సొంతంగా మెజార్టీ రాలేదు. సరే, ఎన్డీఏ కూటమిలో గతంలో ఉన్నళ్ళైతేనేమి కొత్తగా చేరినారు కదా, నితీష్ కుమార్ ఒకరు కొత్తగా చేరిన వ్యక్తే, చంద్రబాబు నాయుడు తరఫున వచ్చే కొత్తగా ఎన్డీఏ కూటమిలో చేరిన వాళ్ళు తెలుగుదేశము, వీళ్ళ వల్లనే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి కేంద్రం నుంచి కూడా కొంచెం సహాయ సహకారాలు తీసుకునేదానికి అవకాశం ఉంది. కొందరు మాట్లాడుతున్నారులేండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకోమనండి, రేపు అడుగుతారులేండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
తీసుకోమని, ప్రత్యేక హోదా.
ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు సపోర్ట్ చేసేటప్పుడు మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఎందుకు అడగలేదు అని తెలుగుదేశం కూడా మాట్లాడుతున్నది. ఇప్పుడు అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడినారు. కాకపోతే అది ఒక పెద్ద సమస్య, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది పెద్ద సమస్య. ఎందుకంటే ఇతర దేశాలు ఉన్నాయి కదా, నైబరింగ్ స్టేట్స్ ఉంటాయి, అవన్నీ చిన్న చిన్న స్టేట్స్, త్రిపుర అనండి, చిన్న చిన్న స్టేట్లు ఉన్నాయి, సిక్కిం ఇట్లాంటివన్నీ చిన్న చిన్న స్టేట్లు, ఎక్సెప్ట్ కాశ్మీర్ ఒకటి పెద్ద స్టేట్, మిగతాటన్నీ చిన్న రాష్ట్రాల, అరుణాచల్ ప్రదేశ్ ఇట్లాంటివన్నీ.
అవును, అవును, అవును,
ఈ చిన్న రాష్ట్రాలకి ఏమంటే వంద కోట్లు రెండు వందల కోట్లు ఇస్తే పెద్ద గ్రాంట్ వాళ్ళకు, వాళ్ళ రెవెన్యూనే తక్కువ ఉంటుంది. ఈ వంద రెండు వందలు ఇస్తే పెద్ద గ్రాంట్, వాళ్ళు సంతృప్తి పడి ఇండియా పట్ల అభిమానంగా ఉంటారని ఈ చేసినారు. ఇప్పుడు అవి ఏం చేస్తున్నారంటే ఆ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అయిపోతుంటాయి కదా, టెన్ టర్న్ అయిపోయినట్టన్ని తీసేస్తున్నారు, కొత్తవి ఇవ్వటం లేదు. అందులో ఇది ఆంధ్రప్రదేశ్కి పెద్ద రాష్ట్రము ఒకటి, రెండోది ఇతర దేశాలకు పక్కన లేదు, ఇది చుట్టూ ఉండేటన్ని మన దేశంలో ఉండే రాష్ట్రాలే ఉన్నాయి, ఆ కేటగిరీలోకి రాదు.
అవును,
ఊరికి అది విమర్శించేదానికంటే దాన్ని పట్టుకుని అది ఆ దినం ఏమైందంటే విభజన చేసేటప్పుడు లోక్సభలో సుష్మా స్వరాజ్ గారు మరి వాళ్ళ పార్టీలో చర్చించినారో లేదో, పాండమోనియం వచ్చింది కదా, తలుపులు వేసి ఓటింగ్ పెట్టినారు. అప్పుడు ఆమె బీజేపీ సభ్యులు టోటల్గా మద్దతు తెలిపినారు విభజన. ఆ బిల్లు రాజ్యసభలోకి వచ్చేసరికి వెంకయ్య నాయుడు గారు రాజ్యసభలో ఉన్నారు. ఎందుకంటే ఈ విభజన వల్ల ఆంధ్రలోనూ రాయలసీమలోనూ బాధ ఎక్కువ ఉన్నది కదా, ఇదేంది అన్యాయమా అనే పద్ధతి ధోరణి ఉన్నది.
హ్మ్. హ్మ్.
దానివల్ల నష్టం జరుగుతుందని ఏదో ఒక షరతుతో సపోర్ట్ మద్దతు పలికినామంటే సరిపోతుంది. లోక్సభలో మద్దతు పలికినాక రాజ్యసభలో పలకకుండా ఉండలేరు బీజేపీ.
హ్మ్.
పలకాల, ఊరికి పలికితే బాగుండదు కదా అని ఇది అడిగినారు స్పెషల్ కేటగిరీ స్టేట్.
హ్మ్.
ఆయన క్యాబినెట్లో చర్చించలేదు, బిల్లు పెట్టారు. ప్రధానమంత్రి గారు కూడా ఆ బిల్లు ఎట్లా పాస్ చేయాలి.
హ్మ్.
బిల్లు పాస్ చేసేదానికి మేము అమలు చేస్తామనేది హామీ ఇచ్చారు. అది పార్లమెంట్లో ఇచ్చిన హామీ కిందనే ఉంది కానీ చట్టంలో కానీ ఎక్కడా లేదు.
హ్మ్. లేదు.
ఇప్పుడు రావాలంటే కొన్ని గైడ్ లైన్స్ ఉన్నట్టు తీసేస్తున్నారు.
హ్మ్.
దాన్ని పట్టుకొని ఊగులాడేదానికంటే ఇప్పుడు పోలవరం ఉంది.
పోలవరం
పోలవరం నేషనల్ ప్రాజెక్టుగా విభజన చట్టంలోనే చేర్చినారు. కొంత డబ్బులు కేటాయించి పనులు చేసి అవి డబ్బులు గ్రాంట్స్ రిలీజ్ చేయించుకునే దానికి ఈజీ అవుతుంది.
కంప్లీట్ చేయొచ్చు. హ్మ్.
ఇటువంటి కొన్ని గ్రాంట్స్ వస్తుంటాయి, గ్రాంట్ ఇన్ ఎయిడ్ గ్రాంట్స్ వస్తాయి, అవి ఎక్కువ తెచ్చుకోవచ్చు.
హ్మ్.
రెండోది స్కీమ్స్ ఉంటాయి, కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఉంటాయి, ఆ పథకాలకు డబ్బు ఎక్కువ తెచ్చుకోవాలా.
అవును.
అటువంటి కొన్ని కార్యక్రమాలు జరిగేట్టు చూసుకోవాలి కానీ ఊరికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ అడిగిన దాని ప్రయోజనం ఉండదు.
హ్మ్.
రాష్ట్రానికి ఉపయోగపడే స్కీములు ఏమైనా తెచ్చుకోవచ్చు,
హ్మ్.
వాళ్ళు కూడా చేయగలిగినంత చేస్తారు. ఎందుకంటే కొన్ని ప్రతిదానికి గైడ్ లైన్స్ ఉంటుంది.
హ్మ్.
ఈ పన్నుల వాటా అంటారు కదా, పన్నుల వాటా వచ్చి G S T, central G S T, customs duty వస్తువు మీదనే రాబడతారు.
అవును. అవును. అవునండి.
ఇంతకుముందంటే ప్రజలకు తెలియకుండా ఉండే మనమేం పన్ను కడుతున్నామని.
హ్మ్.
ఇప్పుడు జిఎస్టీ అనేది బిల్లులో వస్తుంది కాబట్టి ప్రతి ఒక్క వస్తువు మీద ప్రతి ఒక్కరు పన్ను కడతాం అనేది తెలిసిపోయింది.
హ్మ్.
తెలిసిపోయింది కాబట్టి ఈ రెవెన్యూ దీనివల్ల వచ్చిన రెవెన్యూ, కస్టమ్స్ డ్యూటీ వల్ల వచ్చిన రెవెన్యూ కానీ, సెంట్రల్ జిఎస్టీ వల్ల రెవెన్యూ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ ధనవంతులు కట్టేది, ఆ రెవెన్యూలో అరవై శాతం వాళ్ళు ఉంచుకుంటారు కేంద్ర ప్రభుత్వ పథకాలకు, మిలిటరీకి, వాళ్ళ ఆపరేషన్కు, వాళ్ళ పరిపాలన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక నలభై శాతం వాటాను పక్కకు తీసి రాష్ట్రాలకు పంచుతారు.
హ్మ్.
ఆ రాష్ట్రాలకు పంపించేటప్పుడు గాడ్గిల్ ఫార్ములాని ఫైనాన్స్ కమిషన్ ఆ ఫార్ములా ఉపయోగించి ఆ ఫార్ములా ప్రకారము ఈ నలభై శాతం డబ్బును అన్ని రాష్ట్రాలకు పంచుతారు.
అది.
అంటే మెయిన్గా పాపులేషన్ ఉంది, అదే కదా తకరారు మొన్న డిఎంకే కూడా మాట్లాడింది.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే దక్షిణాదిన కుటుంబ నియంత్రణ బాగా అమలు చేసినారు, అందువల్ల జనాభా తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉత్తర దేశంలో కుటుంబ నియంత్రణ సరిగా ఆచరించకపోవడంతో జనాభా ఎక్కువ ఉన్నంత ఆదాయం వాళ్ళకి ఎక్కువ, రెవెన్యూ ఎక్కువ, వాటా ఎక్కువ పోతుంది, మాకు తక్కువ వస్తుంది అని తగాద పెట్టినది.
అది. హ్మ్.
సరే, దానికి కొన్ని సవరణలు చేయాల్సి ఉంటుంది, అది బిగ్గర్ సబ్జెక్టు.
అవును.
ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చేసరికి వీళ్ళ మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళు చేసుకోగలిగేటి ఏమిటంటే గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఎక్కువ తెచ్చుకోగలడము, స్కీమ్స్ ఎక్కువ తెచ్చుకోగలగడము, ఇటువంటివన్నీ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దానివల్ల కొంచెం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందేదానికి అవకాశాలు ఉంటాయి.
అవకాశం ఉంది. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారండి యాభై మూడు రోజులు.
మరి ఆ కక్ష అని ఉంటుందంటారా, పెద్ద మర్చిపోతారంటారా చంద్రబాబు నాయుడు గారు?
అంటే ఆయన ఇప్పటికే కొన్ని కేసులు ఉన్నాయి.
ఉమ్.
ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే, అధికారంలో ఉన్నప్పుడే హైకోర్టులో వేసి సిబిఐ విచారణకు తీసుకొని వచ్చారు
ఉమ్.
కాంగ్రెస్ నాయకులే. సిబిఐ విచారణ వేసినాక సిబిఐ విచారణ చేసి కొన్ని ఈడీ విచారణ చేసి సిబిఐ కోర్టులో
ఉమ్.
ఛార్జ్షీట్ ఫైల్ చేసి విచారణలో ఉన్నాయి. కాకపోతే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వాయిదాలు తీసుకునే దానికి అవకాశం ఉంది. ఎందుకంటే పరిపాలన ఉంది, నాకు పనులు ఉన్నాయి, నేను హాజరు కాలేనని ఏదో కొంత జా ఎగ్జామ్షన్ తీసుకునే దానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్. ఎగ్జామ్షన్
కోర్టు కూడా ఇస్తాయి.
ఉమ్. ఉమ్.
దానివల్ల కేసులు విచారణ జాప్యం జరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఆ ప్రొటెక్షన్ లేదు కాబట్టి హాజరు కావాల్సి ఉంటుంది. విచారణ జాప్యం జరగకుండా విచారణలో స్పీడ్ పెరిగేదానికి అవకాశం ఉంది.
ఉమ్.
అది బీజేపీ ఒత్తిడి చేసి చేయించింది అని కొందరు అనొచ్చులేండి.
అవునండి.
కాకపోతే అది నేచురల్ ప్రాసెస్లో జరగాల్సిందే జరుగుతుంది. తర్వాత ఒక మాట అన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నారంటే, మనకు తెలిసినేటి కొన్ని పత్రికలకు కానీ మనకు కానీ తెలిసినేటి కొన్ని, ఇంకా చాలా కుంభకోణాలు ఉన్నాయి, ప్రభుత్వంలోకి వచ్చినాక అవన్నీ తీస్తాము, బయటకు తీస్తాము అని అని ఒక మాట అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అర్థమేమి, ఏమేమి జరిగినాయో ఇవన్నీ బయటకు వచ్చినప్పుడు అయితే కొన్ని కేసులు వస్తాయి కదా, ఉంటే ఆ కుంభకోణాల మీద కూడా కేసులు వస్తాయి.
అవునండి. ఉమ్. ఉమ్.
వచ్చినప్పుడు ఇవన్నీ విచారణ ఎదుర్కోవాల్సిందే కదా, అవన్నీ అని తప్పదు కదా, విచారణ ఎదుర్కోవాల్సిందే.
అవును.
దాన్ని ఒకవేళ కుంభకోణాలు బయట పెట్టినా అనొచ్చు, హరాస్మెంట్ చేసినారు, నువ్వు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది?
ఉమ్.
ఆయన్ను ఉప్పు తిన్నాక నీళ్లు తాగాల్సిందే, ఉప్పు తిన్న వ్యక్తి నీళ్లు తాగాల్సిందే అటగా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
నువ్వు ఆయన అరెస్ట్ చేసినావు, నీ కుంభకోణాలు బయటపడితే నిన్ను అరెస్ట్ చేయవచ్చు, దాని హరాస్మెంట్ అని నేను అందేను అంట.
ఉమ్. ఉమ్.
నువ్వేమి చేయలేకపోతే ఆయన ఒకవేళ నువ్వు అరెస్ట్ చేసినావు, ఆయన ఏదో స్కిల్ డెవలప్మెంట్ తప్పు ఉంది అనుకున్నావు, విచారణ జరిపించినావు, ఏదో కేసు పెట్టించినావు, అరెస్ట్ చేయించినావు, నువ్వు చేయించినావో కింద అధికారులు చేసినారో అది వేరు సమస్య.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రేపు పొద్దున అయినా కానీ ఈ ఫైళ్ళు అనేది ఇక్కడ వచ్చినాయి కదా, మేడిగడ్డది ఒకటి, ఆ ఎమ్మెల్యేలు కలిసిన చోట ఫోన్, అది ఫోన్ ట్యాపింగు, ఇవన్నీ వచ్చినాయి కదా, అట్లా బయటకు రావచ్చు.
ఉమ్. అవును. అది ఫోన్ ట్యాపింగు. ఉమ్. అవును.
అక్కడ కూడా గొర్రెల పంపిణీలో జరిగిన మోసాలు అట్లా కూడా కొన్ని రావచ్చు
అవును. తెలంగాణలో వచ్చినట్టే అక్కడ కూడా ఏమైనా రావచ్చు.
రావచ్చు విచారణ జరిగినప్పుడు పత్రికల్లో బయటికి రాకుండా ఉంటాయి.
ఉమ్.
మంత్రిమండలి ఏర్పడినాక ఫైళ్ళన్నీ రావాల్సిందే.
ఉమ్.
ఏమేమి జరిగింది సమగ్రంగా విషయాలు తెలుస్తాయి. అవి బయటకు వచ్చినప్పుడు కొన్ని కేసులు ఎదుర్కోవాల్సిందే.
ఉమ్.
దాన్ని హరాస్మెంట్ అనలేము, తప్పులు చేసినాక అనుభవించాల్సిందే అంట.
ఉమ్. ఉమ్. అదే.